సాగదీసే ఎత్తుగడ, ఆర్థిక ఇబ్బందులతో సర్కార్ సతమతం. గత 9 నెలల్లో 20,000 కోట్ల వడ్డీకే సరికొత్త డ్రామాపై ప్రజలు అసహనం. అసలుకే ఎసరు తెచ్చేలా కాంగ్రెస్ కొత్త వ్యూహం, ఓట్ల డ్రామాను ఎండగడుతున్న ప్రజలు అంటూ కూడా చూడొచ్చు. అసలు స్టంట్ ఏంది, ప్రజా వ్యతిరేకతను తప్పించుకునేందుకు హుటాహుటిన తెరపైకి 4 పథకాలు అంటూ కూడా చూడొచ్చు. 606 మండలాలలోని ఒక్కో గ్రామం ఎంపిక. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 606 మండలాల్లోని ఒక్కో గ్రామం చొప్పున లెక్కిస్తే మొత్తం 606 గ్రామాలలో ప్రభుత్వం ఆదివారం ప్రారంభించింది. కానీ అన్ని గ్రామాలలో ఒకేసారి ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నిస్తే ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. దాని వెనుక ఆంతర్యం ఆర్థిక సమస్యలు, ప్రభుత్వానికి హామీల అమలు జరిపితే బడ్జెట్ లేదు, దాన్ని కల్పించేందుకు విడతల వారీగా కూడా అమలు ప్రక్రియను తెరపైకి తీసుకొచ్చారు. ఇదే సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే వ్యతిరేకత వెల్లువెత్తడంతో ఏం చేయాలో తెలియని ప్రభుత్వం తాజాగా డ్రామాకు తెరలేపింది. గతంలో చేసుకున్న దరఖాస్తులలో లబ్ధిదారుల విషయంలోనూ నిరసనలు ఎదురవడంతో కొత్త దరఖాస్తులు చేసుకోవాలంటూ ప్రకటనలు రావడం కూడా పరిస్థితులను చక్కదిద్దడంలో భాగమేనని, దశల వారీగా అమలు ప్రక్రియ చేపడితేనే కాస్త కాలయాపన చేయొచ్చనే ఆలోచన కూడా ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏంది అంటే 606 మండలాలలో 606 గ్రామాలను ఎంపిక చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, సెకండ్ ప్రభుత్వం అమలు చేసే తీరు లేదు, మూడోది వాళ్ళు ఇచ్చిన హామీలకు ఇక్కడ ఉన్న రాబడికి పొంతన లేదు, కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. సో మొత్తానికి ఎన్నికల స్టంట్ అంటే గ్రామీణ ప్రాంతాలలో ప్రజలను పూర్తి స్థాయిలో కూడా తప్పుదోవ పట్టించేందుకు చేస్తున్న ఒక అంశం. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక పూర్తి స్థాయిలో కూడా ఏంది, కుంభమేళ కిటకిట 8 నుంచి 10 కోట్ల వరకు మంది వచ్చే అవకాశం. అధికారులతో సీఎం యోగి సమావేశం, విడతల వారీగా పుణ్యస్నానాలు ఆచరించేలా ఏర్పాట్లపై దృష్టి. దాంతోపాటు 15 రోజులలో పుణ్య స్నానాలు ఆచరించిన 15 కోట్ల మంది భక్తులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. దాంట్లో ఈ రోజు తొక్కిసలాట జరిగింది, దాదాపు 20కి పైగా కూడా మృతి చెందినట్లుగా తెలుస్తుంది. చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే హిందూ సనాతన ధర్మంలో ఇప్పటి వరకు కూడా ఇన్ని వేల కోట్ల మంది వచ్చినా కూడా ఎక్కడ ఎలాంటి ఆటంకంగా జరిగే పండుగ ఏదైనా ఉందా అంటే మన హిందువుల పండుగనే. భారతదేశానికి భరతమాతకున్న గడ్డకున్న ఒక అద్భుతం ఏంది అంటే 1 లక్ష మందితోనే సభ పెడితేనే ఆగమాగం అయిపోతుంది. అలాంటిది కోట్లాను కోట్ల మంది ఇప్పటి వరకు 15 కోట్ల మంది ఇక్కడికి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, దానికి సంబంధించి ఎంత అద్భుతంగా జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఆర్టీసీపై నిర్వర్య కత్తి, ఇక 5,000 కోట్ల పెండింగ్, ఆర్థిక కష్టాలతో కార్మికుల ఉక్కిరిబిక్కి, మరోవైపు డిపోల ప్రైవేట్ పరం, తాజాగా ప్రైవేట్ చేతిలోకి Miyapur, BHEL, HUC, cantonment, Hayath Nagar to Karimnagar to Nizamabad to Warangal to డిపోలు. ఏమైపోయింది? నేను చెప్పలే, ఆర్టీసీని పూర్తి స్థాయిలో కూడా మెల్లమెల్లగా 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 ప్రైవేట్ పరం చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దానికోసమే ఆర్టీసీకి సంబంధించి ఫిబ్రవరి 9వ తారీఖు అనుకుంటే బహుశా ఆర్టీసీ కార్మికులు కూడా ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ డిఏలు కానీ ఇతరత్ర వాళ్ళ డిమాండ్లు కూడా నెరవేర్చాలని. సో అది పంచాయతీ తారాస్థాయికి చేరింది. ఆర్టీసీ తెలంగాణలో ఇక కనుమరుగైపోతుంది, అది ప్రైవేట్ పరం అయిపోతుంది అనేది కూడా మీరు అందరూ కూడా చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఏంటంటే మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ YRTV Telugu news ఛానల్కి సంబంధించి కూడా మీరు ఎట్టి పరిస్థితులలో కూడా మర్చిపోవద్దు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి. ఎట్టి పరిస్థితులలో ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి, ఇక్కడ లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాస్తవాల దృశ్య రూపాన్ని కూడా అందించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ సబ్స్క్రైబ్ తో పాటు ఇక్కడ లైక్ ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఇది YRTV professor Jayashankar గారు 1200 మంది విద్యార్థుల అమరవీరుల ఆత్మ బలిదానంతో ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై ఎప్పుడు కూడా అప్పుడు ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం, రేపు ప్రశ్నిస్తాం. ప్రజల వైపు ప్రశ్నించే గొంతుకగా నిలబడే YRTV news channel ను ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి. తెలంగాణ రాష్ట్ర